అందరికీ నమస్కారం అండి. Welcome to family carriage channel. ఈ మధ్యలో ప్రతి ఒక్కరికి ఉండే one and only problem hair fall అండి. ఆ హెయిర్ ఫాల్కి ఒక మంచి రెసిపీని మీ ముందుకి తీసుకొచ్చాను. ముందుగా ఇందులోకి 7 to 8 cashews add చేసుకోవాలి. 4 to 5 బాదం యాడ్ చేసుకోవాలి. 1 teaspoon pumpkin seeds add చేసుకోవాలి. 1 teaspoon chia seeds add చేసుకోవాలి. 1 అంజీర్ యాడ్ చేసుకోవాలి. 6 to 7 కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. 1 teaspoon sunflower seed and 1 teaspoon black raisin add చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వాటర్ కలిపి ఓవర్ నైట్ సోక్ చేయాలి. ఇలా సోక్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మార్నింగ్ ఒక్కసారి కలిపితే ఇలా ఉంటుందండి. ఈ వాటర్ని పడేయకుండా వాటర్తో సహా smoothie లాగా చేసుకోవాలి. ఈ smoothie ఇంకొంచెం టేస్టీగా ఉండడానికి దీంట్లోకి 3 to 4 dates add చేస్తున్నాను. ఇందులోకి బనానా యాడ్ చేసుకొని smoothie చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని smoothie లాగా గ్రైండ్ చేయాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేయాలి. చూసారా చూడ్డానికి ఎంత థిక్గా ఉందో ఈ smoothie, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ smoothie తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గడం మాత్రమే కాకుండా మన స్కిన్కి, మన బాడీకి ఏమేం న్యూట్రిషన్స్ కావాలో అవి కూడా లభిస్తాయండి.
మీకు కూడా నచ్చితే ట్రై చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఫుడ్ని మనం ఎంత ఇష్టంగా తింటామో అంతే ఇష్టంతో రోజు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా అంతే ఆరోగ్యంగా ఉంటామండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.